హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అనుకోని బంధం. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు స్టోరీలోకి వెళ్ళిపోదాము. నీకు ఆ అనుమానమే అవసరం లేదు శశిక. నువ్వు ఎంతగా ఈ ఇంటితో బంధాలు పెంచుకున్నా అవి బలవంతంగా అయినా సరే తెంపేసి నిన్నిక్కడి నుంచి పంపించే బాధ్యత నాది. మన 6 నెలల గడువు పూర్తి కాగానే నిన్నెక్కడి నుంచి ఎలా అయినా పంపించేస్తాను. అప్పటి వరకు నువ్వు కోరుకుని కావాలని సాధించుకున్న ఈ జాబ్లో చాలా బిజీగా ఉండు. అలా ఉంటే ఈ ఇంట్లో ఉన్న వాళ్ళతో బంధాలు పెంచుకోవడం కాదు కదా, కనీసం మాట్లాడడానికి కూడా నీకు తీరిక ఉండదు. కాబట్టి ఎటువంటి ప్రాబ్లము ఉండదు అంటూ ఆమెను చూస్తూ సీరియస్గా చెప్పాడు విహాన్. ఆ మాట విని సీరియస్గా ఫేస్ పెట్టి, ఈ ఫ్యామిలీలో అందరూ అంత మంచిగా ఉంటారు, కానీ ఈ ఫ్యామిలీలోనే పుట్టిన నీకు మాత్రం ఇదేం పోయాకలంరా, ఒక్క మాట కూడా ఆ నోటంట మంచిగా మాట్లాడి చావు. ఎప్పుడు చూసినా ఆ మాడిపోయిన మిరియాల మొహం వేసుకుని ఎవరినో ఒకరిని ఏదో ఒకటి అంటూనే ఉంటావు. ఇది బై బర్తే నీకు వచ్చిందా, లేదా ఎవరినైనా చూసి ఫ్యాషన్ అనుకుని అలా ఫాలో అయిపోతున్నావా అంటూ అడిగింది శశిక. ఏమో ఆ విషయం నాకు క్లారిటీ లేదు, కానీ నీకు ఈ విషయంలో క్లారిటీ రావాలి అంటే ముందు ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసేసి ఆ తర్వాత నా మీద రీసెర్చ్ చేయడం మొదలు పెడితే కానీ రాదు. కాబట్టి అప్పటి వరకు నోరు మూసుకుని దృష్టి మొత్తం ఈ డిజైన్స్ మీద పెట్టు, అంతేకాని అటు ఇటు తల తిప్పుతూ ఆలోచనలు వేరే వైపుకి మళ్ళాయో మెడకాయ మీద తలకాయ ఉండదు, గుర్తుపెట్టుకో అంటూ వార్నింగ్ ఇస్తూ ఆమె నోట్లో భోజనం కుక్కుతూ ఉన్నాడు విహాన్. కనీసం నోరు విప్పి సమాధానం చెప్పే అవకాశం కూడా లేకుండా నోటి నిండా అతని ఫుడ్ పెడుతూ ఉండడంతో చంపేసేలా అతన్ని చూస్తూ ఆ ఫుడ్ కష్టంగా తింటూ ఉంది శశిక. ఆమె చూపు చూసి చిన్నగా నవ్వుకుంటూ ఆమెకు ప్రేమగా భోజనం తినిపిస్తూ ఉన్నాడు విహాన్. అలా పెట్టడం ఆమెకి ఎంత నచ్చిందో తెలియదు, కానీ అతనికి మాత్రం చాలా బాగా నచ్చుతుంది. ఎప్పుడు నాతోనే తినిపించుకుంటుంది దొంగ మొహంది, ఒక్కసారి కూడా నాకు తినిపించదు, కనీసం మీరు కూడా తినండి అని కూడా అనదు. మాటలు మాత్రం చాలా సెంటిమెంట్గా చెప్తుంది, చేతల్లో ఎక్కడా సెంటిమెంటే కనిపించదు అని మనసులో అనుకుంటూ ఉన్నాడు అతను. కిచెన్లో పనంతా అయిపోవడంతో అక్కడే నిలబడి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు వనజ, కాత్యాయని, అనీషా. నిజంగా అక్క, నీళ్లు కొడితే కొట్టావు కానీ ఆ టైంలో అఖిల ముఖం చూడాలి.
బాగా తడి చేసిన బట్ట మీద పెట్టిన ఇస్త్రీ పెట్టెలాగా పొగలు కక్కేస్తూ ఉందనుకో. అబ్బబ్బబ్బబ్బా, అలా చూస్తే వచ్చే ఫీల్ ఉంది, మాటలో చెప్పలేము. నవ్వితే గొడవైపోతుందని ఆలోచించాను, కానీ లేదంటేనా అరగంట సేపు ఆపకుండా నవ్వేదాన్ని అంది వనజ. ఆ మాటకి నవ్వుతూ, నాకు కూడా నవ్వొచ్చింది వనజ, కానీ మామయ్య గారు ఉన్నారని ఆలోచించాను. అయినా ఎదుటి వాళ్ళని ఎప్పుడు ఏడిపించే వాళ్ళ మొహంలో ఏడుపు చూస్తే ఎవరికైనా నవ్వొస్తుందిలే అంది కాత్యాయని. అది నిజమే, కానీ అక్క, ఇది మనసులో పెట్టుకునే అఖిల మళ్ళీ ఏం చేస్తుందో అన్న భయం మాత్రం మనసులోనే అలానే ఉంది. ఏదో ఒక్క మాట అన్నందుకే మనల్ని ఈ ఇంటి పని మనుషులే చేసేసి ఆడుకుంటుంది. ఇప్పుడు ఏకంగా నువ్వు మొహాన నీళ్లు కొట్టావు. దానికి తోడు విహాన్ దాని కూతురు పోస్ట్ పీకేసి అది శశికకి ఇచ్చాడు. దీనితో ఇంకా మండిపోతూ ఉంటుంది ఆవిడ గారు. ఇప్పుడు ఏం చేస్తుందో ఏంటో అంది వనజ. ఆ మాటతో ఆలోచిస్తూ, నువ్వు చెప్పింది నిజమే వనజ, ఫలితం ఏదైనా సరే తీసుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి అంది కాత్యాయని. అలా వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలన్నీ విని, ఆవిడికి ఏదో చేసే అవకాశం మనమెందుకు ఇవ్వాలత్తయ్యా? ఆ చేసేదేదో ఆమె కన్నా ముందు మనమే చేస్తే పోలా నవ్వుతూ అంది అనీషా. అప్పుడు పోయేది అది కాదమ్మా, మనం. నీకు ఆ అఖిల సంగతి సరిగ్గా తెలియదమ్మా. ఎవరైనా సంతోషంగా ఉన్నారు అంటే కళ్ళలో నిప్పులు పోసుకుంటుంది. నువ్వు కూడా తనకి కొంచెం దూరంగా ఉండు, దాని చూపు అస్సలు మంచిది కాదు అని కాత్యాయని అనడంతో, దూరంగా ఉంటూనే కొన్ని కొన్ని పనులు చేసేయాలత్తయ్యా. అవి ఎలా ఉండాలి అంటే అవి మనమే చేశాము అన్న అనుమానం ఎదుట వాళ్ళకి ఏమాత్రం రాకుండా చూసుకోవాలి అంది అనీషా. అలాగే ఆ చూసుకునేదేదో నీ మొగుడి విషయంలో చూసుకో అమ్మా. ఇప్పుడు దాని సంగతి ఎందుకులే, రాత్రులు పడుకునే ముందు దెయ్యాలను తలుచుకుంటే పీడకలలు వస్తాయంట. ప్రస్తుతం నాకు హాయిగా పడుకోవాలని ఉంది, కానీ ఆ దెయ్యం పీడకలలు నాకొద్దు బాబు, మీరు కూడా దాని సంగతి వదిలేయండి అని వనజ అనడంతో, అది సరే కానీ ముందు నీ సంగతి చెప్పు. నువ్వు మా ఇంటికి కోడలుగా వచ్చావు, కానీ కనీసం నీ పేరు కూడా మాకు తెలియదు. ఏంటో విహానే అనుకుంటే వీడు కూడా వాడిలాగానే చేశాడు. కళ్ళ ముందు వాడు బలవంతంగా నీ మెడలో తాళి కడుతున్నా కూడా మేమేమీ చేయలేకపోయాం. మమ్మల్ని క్షమించమ్మా బాధగా చెప్పింది కాత్యాయని.
అవునమ్మా, నా కొడుకు చేసింది తప్పే, కానీ వాడు మరీ అంత వెధవ ఏమీ కాదు. ఏదో కొన్ని పరిస్థితుల కారణం వలన వాడు అలా మారిపోయాడు అంతే. కానీ లేదంటే వాడు చాలా మంచివాడమ్మా అంది వనజ. నాకు తన గురించి మొత్తం తెలుసు అత్తయ్య. నేను వియాన్ దగ్గర 5 సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నాను. అంతేకాదు నేను తన జూనియర్ని. నాకు తన గురించి పూర్తిగా తెలుసు. అలాగే తన ప్రేమ గురించి కూడా తెలుసు. ఇంకా తను నా మెడలో బలవంతంగా కట్టిన ఈ తాళి అంటారా, తను నన్ను అపార్థం చేసుకోవడం వలన ఇది నా మెడలోకి వచ్చింది. దీన్ని అతను శిక్ష అంటున్నాడు. అదే అర్థం చేసుకుని ఉంటే తను వేసిన ఈ శిక్షనే బంధంగా ఫీల్ అవుతాడు, నన్ను భార్యగా స్వీకరిస్తాడు. ఆ నమ్మకం నాకుంది. ఇంకా నా పేరు అనీషా అంటూ చెప్పింది అనీషా. ఆమె చెప్పిన మాటతో ప్రశాంతంగా ఫీల్ అయ్యి, నీలాగే నీ పేరు కూడా చాలా అందంగా ఉంది. సరే ఇంకా కవర్లు చాలు, కానీ చాలా ఆలస్యం అయిపోతుంది, నువ్వు వెళ్ళి ఇంకా పడుకో అని వనజ అనడంతో సరే అత్తయ్య గుడ్ నైట్ అంటూ అక్కడి నుంచి వెళ్ళబోయిన అనీషా చెయ్యి అనుకోకుండా ఆ బల్ల చివర ఉన్న ఒక బాటిల్కి తగలడంతో ఆ బాటిల్ కింద పడిపోయింది. అది తీసి పైన పెడుతూ, ఇదేంటత్తయ్య ఇంత ఎల్లో కలర్లో చాలా జిగురుగా ఉంది, ఇలాంటి బాటిల్ నేను ఎక్కడా చూడలేదు అంటూ అనుమానంగా అడిగింది అనీషా. ఓ అదా, అది ఆముదమమ్మా. ఇప్పుడంటే చాలా టాబ్లెట్స్ టానిక్స్ వచ్చేసాయి, కానీ ఇది వరకు ఫ్రీ మోషన్కి ఈ ఆముదమే వాడేవాళ్ళం. చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు అందరికీ కడుపులో ఉన్న చెత్తంతా బయటకు పోవడానికి ఇదే మెడిసిన్. మావయ్య గారికి అజీర్తి ప్రాబ్లం ఉంది, అందుకే అప్పుడప్పుడు ఇది వాడుతూ ఉంటారు అంటూ చెప్పింది వనజ. ఓ అవునా అంటూ ఆ బాటిల్ ఆమె అక్కడ పెడుతూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన పని మనిషి, అమ్మా అఖిలమ్మ గారు ఫ్రెష్ ఫ్రూట్స్తో మంచి జ్యూస్ ప్రిపేర్ చేసి మిమ్మల్ని తన గదికి తీసుకురమ్మని చెప్పమన్నారమ్మా అంటూ చెప్పింది. దానితో ఆమె వైపు సీరియస్గా కళ్ళు పెద్దవి చేసి వనజ చూడగా ఆ చూపుకి భయపడి తల వంచుకుని, నేను ఆ అమ్మకి చెప్పానమ్మా జ్యూస్ నేను చేసి తీసుకువస్తాను అని, కానీ ఆమె ఒప్పుకోలేదు. ఏమీ అవసరం లేదు, పని పాట లేకుండా హాయిగా తిని కూర్చుంటున్న ఇద్దరు కోడళ్ళు ఈ ఇంట్లో ఖాళీగానే ఉంటారు, వెళ్ళి వాళ్ళకి చెప్పు, వాళ్ళ చేతులతోటి వాళ్ళే జ్యూస్ చేసి వాళ్ళే నాకు తీసుకువచ్చి ఇవ్వాలి అని చెప్పు. ఏమైనా ఎక్కువ తక్కువగా మాట్లాడితే పెద్దయ్య గారి దగ్గర విషయం తేల్చుకోవాల్సి వస్తుంది అని కూడా చెప్పు అంటూ నా మీద కోప్పడ్డారమ్మా అంటూ చెప్పింది ఆ పని మనిషి. ఆ మాటకి మరింత కోపం రావడంతో అక్కడున్న కత్తి చేత పుచ్చుకుని, ఈరోజు దాన్ని చంపేస్తానక్క, నువ్వు నా పెద్ద కొడుకుతో మాట్లాడి బెయిల్కి ఏర్పాటు చేయి అంటూ చెప్పి ఆవేశంగా పైకి వెళుతూ ఉంది వనజ. అది చూసి భయపడిన అనీషా కాత్యాయని ఆమెని బలవంతంగా చెరోవైపు పట్టుకుని ఆపి, అయ్యో అత్తయ్య కొంచెం ఆగండి, మీరు ఎవరినైనా చంపాలి అంటే బెయిల్కి ఏర్పాటు చేయమని ముందుగా చెప్పడం కాదు, ఎవ్వరికీ అనుమానం రాకుండా చేయాలి. ఎదుటి వాళ్ళకి సాక్ష్యాలు దొరికేలా ఇలా కత్తులు ఆయుధాలు వాడకూడదత్తయ్య, మన తెలివిని వాడాలి అంటూ అనీషా చెప్పడంతో ఆమె వైపు భయంగా చూసింది కాత్యాయని. ఆమె చెప్పిన మాట విని చేతిలో ఉన్న కత్తి అక్కడే పడేసి, అదెలా అంటూ అడిగింది వనజ. అది ఎలా అంటే అంటూ 2 నిమిషాలు ఆలోచించి ఆ వంటగది మొత్తం చూసిన ఆమెకి అక్కడ ఆముదం డబ్బా కనిపించడంతో దాన్ని చేతిలోకి తీసుకుని, అది ఎలాగో ఇప్పుడు నేను చేసి చూపిస్తాను, మీరు చూసి నేర్చుకోండి. ఆవిడకి ఇప్పుడు ఏం కావాలి, జ్యూసే కదా, చేసేస్తే పోలా, మీరు ఇలా కూర్చోండి నేను చేస్తాను, మీరు తీసుకువెళ్ళివ్వండి సరిపోతుంది అంటూ ఫ్రిడ్జ్లో ఉన్న మామిడి పళ్ళు తీసి టకాటకా 5 నిమిషాల్లో జ్యూస్ చేసేసి చల్ల చల్లగా ఉండే మ్యాంగో జ్యూస్ రెడీ అంది అనీషా. ఏది ఇటు తీసుకెళ్ళి దాన్ని మొహం మీద కొట్టొస్తాను అని వనజ ఆ జ్యూస్ తీసుకుంటూ ఉండగా, ఉండండి అత్తయ్య, ఇందులో అన్నీ వేశాను కానీ అసలైంది వేయడం మర్చిపోయాను, అది వేసేస్తే జ్యూస్కి మంచి టేస్ట్ వస్తుంది అంది అనీషా. ఏంటది, హార్లిక్సా అడిగింది వనజ. కాదు, ఆముదం అని అంటూ ఆ జ్యూస్ అక్కడే ఉన్న బల్లపై పెట్టి పక్కనే ఉన్న ఆముదం సీసా తీసుకుని ఆ జ్యూస్లో 2 చుక్కలు వేసింది అనీషా. అది చూసి, అయ్యో అదేంటమ్మా అందులో ఆముదం వేస్తున్నావేంటి, అది తాగితే కొంపలు మునిగిపోతాయి అని కంగారు పడుతూ అంది కాత్యాయని. పోతే పోనివ్వండి అత్తయ్య, మునిగిపోయేది మన కొంపలు కానప్పుడు మనం ఎందుకు పట్టించుకోవాలి అని అంటూ ఆ జ్యూస్ బాగా కలిపి వనజ చేతిలో పెట్టి, ఇప్పుడు తీసుకువెళ్ళి ఇవ్వండి, మీ ఆడపడుచుకి స్పెషల్ జ్యూస్ అంటూ కళ్ళెగరవేస్తూ చెప్పింది అనీషా. దాంతో చిన్నగా నవ్వుతూ, దానికి ఈ జ్యూసే కరెక్ట్ అంటూ ఆ జ్యూస్ పట్టుకుని పైకి వెళ్తూ ఉంది వనజ. అది చూసి తల కొట్టుకుంటూ, ఏంటో వీళ్ళు చివరికి అఖిలని ఏం చేద్దామనుకుంటున్నారో ఏంటో పాపం అనుకుంటూ పెదవి విరిచింది కాత్యాయని. తన రూంలో అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు వియాన్. ఆలోచిస్తున్న కొద్దీ అతనికి అనీషా మీద పీకల దాకా కోపం వస్తూ ఉంది. అసలు ఇది నా గురించి ఏమనుకుంటుంది? ఇంటికి వస్తాను అని చెప్పి నన్ను గూర్ఖాని చేసి నా ఇంటి దగ్గర దీనికోసం కాపలా కాసేలా చేసింది. చెప్పిన మాట ప్రకారం అక్కడికి రాకుండా చక్కగా ఇక్కడికి వచ్చి నాకు షాక్ ఇచ్చిందే కాకుండా ఇక్కడ చక్కగా సెటిల్ అయిపోయింది. పైగా షార్ట్ స్లీవ్లెస్ టీషర్ట్తో అక్కడి నుంచి ఇక్కడ వరకు నేను వచ్చేలా చేసి అందరి ముందు నన్ను ఫూల్ అయ్యేలా చేసింది. సర్లే కదా, ఏదోలా బయటికి పంపిద్దామని ఇక్కడికి వస్తే తాతయ్య నా కాళ్ళకి బంధం వేసి మరీ ఇక్కడ నన్ను బందీని చేసేశారు. పోనీలే, ఒక 15 రోజులు టైం తీసుకుని తాయితీగా దాన్ని బయటికి గెంటేసి నేను నా ఇంటికి వెళ్ళిపోదామనుకుంటే సైలెంట్గా ఉండకుండా సైకిల్ చేస్తుందా? ఏదో నేను దాని సొంత ప్రాపర్టీ అన్నట్లు ఎక్కడ పడితే అక్కడ పట్టుకుని గిల్లుతుందా? ఈరోజు లోపలికి రాని దాన్ని అంతు తేల్చేస్తాను అని మనసులో అనుకుంటూ ఉన్నాడు అతను. అప్పుడే ఎవరో తన గది వైపు వస్తున్న సౌండ్ అతనికి వినిపించడంతో అదిగో వస్తుంది, చెప్తాను దాని సంగతి అని కచ్చిగా అనుకుంటూ ఆ గదిలో లైట్ ఆఫ్ చేశాడు వియాన్. ఆ గదిలోకి అడుగు పెట్టగానే చీకటి పలకరించడంతో, ఏంటిది, ఇంట్లో కరెంటు ఉంది కదా, అయినా ఈ గది చీకటిగా ఉంది అంటే లైట్ ఆఫ్ చేసి నిద్రపోతున్నారా మా శ్రీవారు అని మనసులో అనుకుని డోర్ క్లోజ్ చేసి లాక్ చేసి లైట్ వేసింది అనీషా. కానీ తను ఆ ఇంటికి కొత్త కాబట్టి ఆ స్విచ్ వేయడంతో బ్లూ కలర్లో ఉండే స్క్రీన్ లైట్స్ వెలిగాయి. వాటి వైపు చూసి మరో స్విచ్ వేద్దాం అనుకునే లోపలే ఎవరో ఆమె చెయ్యి పట్టుకుని లాగి పక్కనే ఉన్న గోడకి అమ్నిస్టిక్ చేశారు. అంత చీకట్లో ఎవరో వచ్చి తన చెయ్యి పట్టుకోవడంతో భయపడిన అనీషా గట్టిగా కళ్ళు మూసుకుని భయపడుతూ అలానే ఉండిపోయింది. బ్లూ కలర్ స్క్రీన్ లైట్ వెలుగులో భయంగా కళ్ళు మూసుకుని అదురుతున్న పెదవులతో బెదురుగా నిలబడి ఉన్న ఆమెని అలా చూస్తూ ఉన్నాడు వియాన్. అతని గుండెల్లో ఏదో తెలియని వింత ఫీలింగ్ కలుగుతూ ఉంది. ఆ ఫీలింగ్ ఏంటో అతనికే అర్థం కావడం లేదు. అతని మొహం ఆమె మొహానికి చాలా దగ్గరగా ఉండగా ఆమె రెండు చేతులు అతని చేతుల్లో బందీ అయి ఉన్నాయి. వారిద్దరి శరీరాల మధ్య హాఫ్ ఇంచ్ దూరం మాత్రమే ఉంది. ఒకరి శ్వాస ఒకరికి తగులుతూ ఉండగా ఒకరి గుండె చప్పుడు మరొకరికి వినిపిస్తూ ఉంది. భయపడుతూ ఉన్న అనీషా గుండె వేగంగా కొట్టుకోవడం వియాన్ గమనించడంతో, ఎందుకు అంత భయం? చేసిందంతా చేసి ఇప్పుడు భయపడడం అంత అవసరమా? ఈ భయమేదో ఈ ఇంటికి వచ్చే ముందే ఉంటే ఇలా ప్రతిక్షణం భయపడవలసిన అవసరం ఉండేది కాదేమో అని చాలా నెమ్మదిగా అన్నాడు అతను. ఆ మాటతో నెమ్మదిగా కళ్ళు తెరిచి అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నేను భయపడ్డాను అని మీకెవరు చెప్పారు అంటూ నెమ్మదిగా అడిగింది అనీషా. ప్రత్యేకంగా ఎవరైనా వచ్చి చెప్పాలా? ఆమె నుదుటి మీద వేలుతో చిన్నగా తుడిచి అది ఆమెకి చూపిస్తూ, నీ నుదుటికి పట్టిన ఈ చెమట, ఆ కళ్ళల్లో కనిపిస్తున్న ఆ బెదురు, పెదాల్లో వినిపిస్తున్న ఆ ఆదురు, వేగంగా కొట్టుకుంటున్న నీ గుండె చప్పుడు ఆల్రెడీ నాకు చెప్తూనే ఉన్నాయి అన్నాడు వియాన్. ఆ మాటకి చిన్నగా సిగ్గుపడుతూ, మీ అబ్బాయిలు భయపడితే వాళ్ళలో ఈ సిమ్టమ్స్ కనిపిస్తాయేమో, కానీ మా అమ్మాయిలు భయపడితే ఈ సిమ్టమ్స్ కనిపించవు. ఇంటి పైకప్పు అద్దిరిపోయేలాగా అరిచి గోల చేస్తాము. లేదు అంటే మనసైన వాడు పక్కనే ఉంటే అతన్ని గట్టిగా కౌగిలించుకుని ఆ కౌగిలిలో ధైర్యాన్ని పొందుతాము. అంతే తప్ప ఇలా శరీరం మొత్తం వణికిపోదు అంది అనీషా. అవునా, మరి నీలో కనిపిస్తున్న ఈ సిమ్టమ్స్కి అర్థం ఏంటో తెలుసుకోవచ్చా? ఆమె చెప్పింది నమ్మలేనట్లు కన్నింగా నవ్వుతూ అడిగాడు వియాన్. ఫస్ట్ టచ్ అదురుతున్న పెదవులతో కళ్ళు చిన్నవిగా చేసి మత్తుగా చెప్పింది అనీషా. ఆ మాట సరిగ్గా వినిపించకపోవడంతో ఏంటి అంటూ మళ్ళీ అడిగాడు వియాన్. అదే ఫస్ట్ టచ్. మగవాడి వాసనే తెలియని కన్నె మనసుకి మొదటిసారి ఒక మగవాడి స్పర్శ పరిచయం అయితే ఆ ఫీలింగ్ ఇలానే ఉంటుంది. నువ్వు పట్టుకున్నది నా చేతినే అయినా నీ శరీరం అయస్కాంతంలాగా మారి నా శరీరాన్ని తన వైపు లాక్కుంటూ ఉంది. నీ శరీరాన్ని గట్టిగా కౌగిలించుకుని నా ఎదలో నీ తలని దాచుకోవాలి అని నా మనసు ఆరాటపడుతూ ఉంటే, అలా నేను చేస్తే నువ్వు ఎక్కడ నన్ను చంపేస్తావా అన్న భయంతో ఆ ఫీలింగ్ని కష్టంగా కంట్రోల్ చేసుకోవడం వలన నా శరీరం ఇలా వణికిపోతుంది. నువ్విలా నాకు ఇంత దగ్గరగా ఉంటే ఏం ఫీలింగ్ రా బాబు. నీ చూపులతోటే నా గుండెల్లో బాణాలు గుచ్చి చంపేస్తున్నావనుకో. పియ్యగా నీ పక్కనే ఉన్న నీలో ఉన్న మగసిరి నన్నెప్పుడూ ఆకర్షించలేదు. కానీ భారీగా నీ పక్కన చేరేసరికి నా శరీరం పులకించిపోతుంది. ఒక్కసారి దాని గోల పట్టించుకోకూడదు అంటూ చిలిపిగా అతన్ని చూస్తూ మత్తుగా అతన్ని మాయలో పడేస్తూ అంది అనీషా. ఆమె మాటల మత్తులో ఒక్క క్షణం బానిసైపోయిన వియాన్ ఆమె కోరిక తీర్చడం కోసమైనా సరే ఒక్కసారి ఆమె పెదాలను రుచి చూడాలి అనుకున్నాడు. కానీ వెంటనే తన ఆలోచనకి తనని తానే ఘోరంగా తిట్టుకుంటూ ఒక్కసారి వారిద్దరూ నిలబడి ఉన్న పొజిషన్ చూసి అదిరిపడి ఒక్కడుగు వెనక్కి వేసి, ఓ సారీ, ఏదో నిన్ను బెదిరిద్దామన్న ఆలోచనలో అనుకోకుండా ఇలా జరిగిపోయింది.
అంతే తప్ప నాకు వేరే దురుద్దేశం ఏమీ లేదు. దానికి నువ్వు ఎక్కువగా ఫీల్ అవుతూ నీ ఫీలింగ్ నాతో చెబుతూ నేను ఫీల్ అయ్యేలా చేయకు ప్లీజ్ అంటూ ఆమెకు కొంచెం దూరం జరిగాడు అతను. అదేంటి నాకు ఇంత మూడ్ తెప్పించి నీకు ఏది సంబంధం లేదు అన్నట్లు మూడిష్లా అంత దూరం పోతే ఎలా? ఒక్కసారి రావయ్యా బాబు అంటూ అతని టీషర్ట్ పట్టుకుని తన మీదకి లాక్కుంది అనీషా. అది అస్సలు ఊహించని వియాన్ ఒక్కసారిగా వెళ్ళి ఆమె మీద పడడంతో అనుకోకుండా వారిద్దరి పెదవులు ఒక్కసారిగా కలుసుకున్నాయి. అది అనుకోకుండా జరిగిందో లేదా వియాన్ మనసు ఎక్కువగా గొడవ చేయడంతో ఆ మనసు గోల పడలేక అతనే కావాలని చేశాడో అతనికే తెలియదు. కానీ ఆ చర్యకి మన అనీషా పాప మాత్రం విలవిలలాడింది. ఆమె కళ్ళు పెద్దవి కాగా అలానే బొమ్మలా నిలబడిపోయింది ఆమె. ఆ ముద్దు అనీషాలో ఏదో తెలియని పరవశాన్ని నింపగా వియాన్కి మాత్రం తను మర్చిపోవాలి అనుకుంటున్న తన గతాన్ని మరొక్కసారి గుర్తు చేసింది. దాంతో అసహనంగా అక్కడి నుంచి బాల్కనీలోకి వెళ్ళిపోయి సిగరెట్ తీసి వెలిగించాడు అతను. అసలే నడుము నొప్పిగా ఉన్న శశిక వర్క్ కోసం ఎక్కువగా కష్టపడి కొంచెం బెండ్ అయ్యి డిజైన్ గీయడంతో ఆమె నడుము నొప్పి మరింత ఎక్కువయింది. అయినా కూడా భరిస్తూ చివరికి ఎలా అయితేనే ఒక డిజైన్ కంప్లీట్ అయితే చేసిన ఆమె కొంచెం పైకి లెగిసేసరికి నడుము ఒక్కసారిగా బాగా నొప్పి రావడంతో అమ్మా అంటూ అరిచింది ఆమె. పక్కనే ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉన్న విహాన్ ఆ అరుపుకి అదిరిపడి ఒక్కసారిగా ఆమె వైపు చూడగా ఆమె మొహంలో చాలా పెయిన్ అతనికి కనిపించింది. నడుం మీద చెయ్యి పెట్టుకుని ఆమె చాలా బాధపడడం చూసిన అతని మనసు విలవిలలాడింది. ఏమైంది శశి, బాగా నొప్పిగా ఉందా ఏంటి అంటూ అడిగిన అతని గొంతులో ఏదో తెలియని ప్రేమ ఆమె మనసుని తాకింది. దాంతో అతని వైపు చిన్నగా చూస్తూ కొంచెం నొప్పిగానే ఉంది, బట్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అంటూ చెప్పింది ఆమె. కొంచెం నొప్పి ఉందో ఎక్కువ నొప్పి ఉందో నీ మొహం చూస్తుంటేనే క్లియర్గా తెలుస్తుంది, కానీ రెస్ట్ తీసుకుంటే తగ్గిపోయే నొప్పి కాదు ఇది, పద హాస్పిటల్కి వెళదాం అన్నాడు అతను. ఆ మాటతో అయోమయంగా అతని వైపు చూస్తూ ఏంటి ఈ టైంలోనా అంటూ గడియారం వైపు చూపించింది శశిక. అప్పటికే టైం 11:20 అయ్యింది. ఓ my God, బాగా లేట్ నైట్ అయిపోయింది కదా, ఇప్పుడు హాస్పిటల్స్లో డాక్టర్స్ అవైలబుల్గా ఉండరు. సరే రేపు మార్నింగ్ వెళ్దాం, ప్రస్తుతానికి నీ నొప్పిని ఎలా తగ్గించాలో నాకు బాగా తెలుసు, ఇక్కడే కుదురుగా ఉండు, ఇప్పుడే వస్తాను అంటూ బయటికి వెళ్ళాడు విహాన్. వెళుతున్న అతని వైపు చూసి చూస్తూ ఉంటే బాబు నాతో మెల్లిమెల్లిగా ప్రేమలో పడిపోతున్నట్లున్నాడు.
ఇప్పుడు ఏం చేయడానికి వెళుతున్నాడో ఏంటో అని మనసులో అనుకుని చిన్నగా నవ్వుకుంది శశిక. విహాన్ ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేయబోతున్నాడు, వియాన్ గతం ఏంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have you nice day friends.